Hi friends, Sai Satcharitra 34వ అధ్యాయంలో చివరికి వచ్చేసాం. ఈ అధ్యాయంలో కూడా బాబా ఊది తాలూకా మహిమను ప్రతి కథలో కూడా నేను వివరించడం జరిగింది. చూసారా భక్తులారా, బాబా ఊది ఎంత మహిమ గలదో. అయితే మీకు ఇలాంటి అనుభవాలు ఏవైనా ఉన్నచో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం, మరిన్ని మంచి విషయాల కోసం, అలాగే పూజలు, పరిహారాలు ఇలాంటి వాటి కోసం కూడా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్తో నేను ఇంకా ఇంకా మంచి వీడియోలు పెట్టాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు శ్యామ మరదలకి ఊదితో ఏ విధంగా తగ్గిందో ప్లేగు వ్యాధి చెప్పాను కదా. ఇప్పుడు ఇరానీ బాలిక, హార్దా పెద్ద మనిషి, బొంబాయి మహిళ గురించి చెప్పుకుందాం. ఇరానీ బాలిక. ఇరానీ వాని అనుభవాన్ని చదవండి. అతని కుమార్తెకు ప్రతి గంటకు మూర్ఛ వస్తుండేది. మూర్ఛ రాగానే ఆమె మాట్లాడలేకపోయేది. కాళ్ళు చేతులు ముడుచుకొని స్పృహ తప్పి పడిపోతుండేది. ఏ మందులు కూడా ఆమెను నయం చేయలేదు. ఒక స్నేహితుడు బాబా ఊదిని ఉపయోగించండి అని చెప్పాడు. విలేపార్లేలో ఉన్న కాకాసాహెబ్ దీక్షిత్ వద్ద ఊది తీసుకుని రమ్మన్నారు. ఇరానీ వాడు ఊది తెచ్చి ప్రతిరోజు నీటిలో కలిపి తాగించుచుండేవాడు. మొదట ప్రతి గంటకు వచ్చే మూర్ఛ 7 గంటలకు ఒకసారి రాసాగింది. కొద్ది రోజుల తర్వాత పూర్తిగా నిమ్మలించింది. ఇప్పుడు హార్దా పెద్ద మనిషికి ఏ విధంగా ఊది పనికి వచ్చిందో చూద్దాం. హార్దా పెద్ద మనిషి. హార్దాపుర నివాసి అయిన వృద్ధుడు ఒకడు మూత్రకోశంలో రాయితో బాధపడుతుండేవాడు. అలాంటి రాళ్ళు ఆపరేషన్ చేసి తీస్తారు కనుక ఆపరేషన్ చేయించుకోమని సలహా ఇచ్చారు. అతడు ముసలివాడు, మనోబలం లేనివాడు, ఆపరేషన్కి ఒప్పుకోలేదు. అతని బాధ ఇంకొక రీతిగా బాగు కావలసి ఉన్నది. ఆ గ్రామపు ఇనామదారు అతడుకు వచ్చాడు. అతడు బాబా భక్తుడు. అతని వద్ద బాబా ఊది ఉంది. స్నేహితులు కొందరు చెప్పగా వృద్ధుడు కుమారుడు ఊది తీసుకొని దానిని నీళ్లలో కలిపి తండ్రికిచ్చాడు. 5 నిమిషాల్లో ఊది గుణమిచ్చింది. రాయి కరిగి మూత్రం వెంబడి బయటపడింది. వృద్ధుడు శీఘ్రంగా బాగయ్యాడు. బొంబాయి మహిళ. కాయస్థ ప్రభుకులానికి చెందిన బొంబాయి స్త్రీ ఒకటి ప్రసవించు సమయాన మిక్కిలి బాధపడుతుండేది. ఆమె గర్భవతి అయిన ప్రతిసారి భయపడుతుండేది. ఆమెకేమీ తోచలేదు. బాబా భక్తుడు కళ్యాణ్ వాసుడైన శ్రీరామ మారుతి ఆమె ప్రసవించినాటికి షిరిడీకి తీసుకుని పొమ్మని సలహా ఇచ్చాడు. ఆమె గర్భవతి కాగా భార్యాభర్తలు షిరిడీకి వచ్చారు. కొన్ని మాసాలు అక్కడ ఉన్నారు. బాబాను పూజించారు. వారి సాంగత్యం వలన సంపూర్ణ ఫలం పొందారు. కొన్నాళ్లకు ప్రసవ వేళ వచ్చింది. మామూలుగానే యోని ఆమె మిక్కిలి బాధపడింది. ఏమి చేయాలో ఆమెకు తోచలేదు. బాబాను ధ్యానించింది. ఇరుగు పొరుగు వారు వచ్చి బాబా ఊదీని నీళ్లలో కలిపి ఇచ్చారు. 5 నిమిషాల్లో ఆ స్త్రీ సురక్షితంగా ఎట్టి కష్టం లేకుండా ప్రసవించింది. దురదృష్టం కొలిది చనిపోయిన బిడ్డ పుట్టి ఉంది. కానీ తల్లి ఆందోళన బాధ తప్పింది. బాబాకు నమస్కరించి వారిని ఎల్లకాలము జ్ఞప్తి అందు ఉంచుకున్నారు. ఇక్కడితో 34వ అధ్యాయము పూర్తయింది. ఇక 35వ అధ్యాయంలో ఊది మహిమ, కాకా మహాజని స్నేహితుడు, కాకా మహాజని యజమాని, బాంద్రా అనిద్ర రోగి, బాలా పాటిల్ నేవాస్కరు, సాయి పాము వలె కనిపించుట మొదలగు విషయాల గురించి 35వ అధ్యాయంలో మనము చెప్పుకుందాం. అయితే thank you friends, keep watching.